ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ కామాక్షి దేవ్యే నమః. కామాక్షి దేవి పదహారు శుక్రవారాల వ్రతం. ఈ వ్రతాన్ని నేను last four weeks back start చేశాను అనమాట. ఈ వ్రతం గురించి నేను ఆల్రెడీ వీడియో పెడదామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. అయితే ఈ కామాక్షి వ్రతం గురించి నేను షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ కామాక్షి వ్రతం అనేది మనం ఏదైనా ఒక సంకల్పం అనుకొని అమ్మవారికి ముందు రోజు అంటే గురువారం రోజు విఘ్నేశ్వరుడిని ఆరాధన చేసుకొని స్వామివారికి చెప్పుకోవాలి, ఇలా నేను కామాక్షి వ్రతం చేసుకుంటున్నాను, ఎలాంటి అవిజ్ఞానం లేకుండా నా వ్రతం కంప్లీట్ అవ్వేలా చూడు స్వామి అని. నెక్స్ట్ డే అంటే ఫ్రైడే నుంచి మనము ప్రతి ఫ్రైడే కూడా మనము అమ్మవారికి నెయ్యి దీపాలు అనేది వెలిగించవలసి ఉంటుంది. ఒక నెయ్యి దీపంలో ఐదు ఒత్తులు వేసి అమ్మవారికి దీపం వెలిగించి కామాక్షి అష్టోత్తరం కానీ కామాక్షి స్తోత్రం కానీ చదువుకోవాల్సి ఉంటుంది. అంతే అండి. దీనికి వ్రత కథ కానీ ఇలాంటివి ఏమీ లేదు. ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకునే కామాక్షి వ్రతం. ఈ డీటెయిల్స్ నేను మళ్ళీ ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను.